Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు నగరంలోని శ్రీ శబరి శ్రీరామ క్షేత్రంలో కొలువైన శ్రీ ఆంజనేయ స్వామివారికి హనుమత్ వ్రత అర్చనలు వేడుకగా నిర్వహించారు. లక్ష తమలపాకులతో నిర్వహించిన వ్రత దీక్షలో భక్తులు పాల్గొని తరించారు. ముందుగా స్వామివారికి విశేష అలంకరణలు చేసిన అర్చకులు హారతులిచ్చి హనుమత్ వ్రత దీక్షలను ప్రారంభించారు. ఆలయ ప్రాంగణంలో స్వామివారి ఎదుట బారులు తీరి ఆసీనులైన భక్తులు నాగవల్లి దళాలతో అర్చకుల సూచనలతో తీవ్ర దీక్షలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
నమః ఓం శూరాయ నమః, ఓం వీరాయ నమః, ఓం నిధిపతయే నమః, ఓం మునయే నమః, యజ్ఞాయ నమః, ఓం ధరాధరాయ నమః, ఓం లింగకేశాయ నమః, ఓం లింగరూపిణే నమః, ఓం శృతిగమ్యాయ నమః, ఓం గణాశ్రయాయ నమః, ఓం ఆరోగ్యకర్త్రే నమః, ఓం విశ్వేశాయ నమః, ఓం హరీశ్వరాయ నమః, ఓం విశ్వనాథాయ నమః, ఓం హరీశ్వరాయ నమః, ఓం వర్గాయ నమః, ఓం రామాయ నమః, ఓం రామభక్తోత్తయే నమః, ఓం విశ్వాకారాయ నమః, ఓం విశ్వరూపాయ నమః, ఓం విశ్వాత్మనే నమః, ఓం నమః, ఓం బాలాయ నమః, ఓం వృద్ధాయ నమః, ఓం యువనే నమః, ఓం తత్వాయ నమః, ఓం తత్వగమ్య ఓం మహాయ నమః, ఓం శివాయ నమః, ఓం పరమప్రతిష్టాత్రే నమః, ఓం రామేశాయ నమః, ఓం ఫల్గుణప్రియాయ నమః, ఓం గోష్పదీమావాసే నమః, ఓం పూర్ణకామాయ నమః, ఓం ధరాత్రే నమః, ఓం రక్షోపాయ నమః, ఓం పుండరీకాక్షాయ నమః, మహారకాయ నమః, ఓం పూర్ణసత్వాయ నమః, విశ్వభద్రే నమః, ఓం జగద్గురవే నమః, ఓం జగత్రాత్రే నమః, ఓం హరయే నమః, ఓం శ్రీశాయ నమః, ఓం కరుణస్మై వంజనాయ నమః, ఓం బాలాయ నమః, ఓం వానరేశ్వరాయ నమః, ఓం కల్పస్థాయినే నమః, ఓం చిరంజీవినే నమః, ఓం ప్రసన్నాయ నమః, ఓం సదాశివాయ నమః, దాయకాయ నమః, ఓం కీర్తిదాయకాయ నమః, ఓం రసమే నమః, ఓం త్రిభువనేశ్వరాయ నమః, ఓం శ్రీరామదూతాయ నమః, ఓం శాంతిదాయ నమః, ఓం విశ్వపావనాయ నమః, ఓం విశ్వభోక్త్రే నమః, ఓం వాణీకాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, వీరభద్రాయ నమః, ఓం వీరాయ నమః, ఓం వీరమానాయ నమః, ఓం వేత్మనాయ నమః, ఓం ఓం వీరమే నమః, ఓం జగత్పావని పావనాయ నమః, ఓం దేవేశాయ నమః, ఓం జగన్నాథాయ నమః, ఓం ప్రాణాయ నమః, ఓం జగత్పురాణాయ నమః. ఓం ప్రాణాయ నమః. ఓం శరీరాయ నమః. ఓం విభీషణప్రియాయ నమః. ఓం శూరాయ నమః. ఓం రామభక్తాయ నమః. కళ్యాణాయ నమః. భాగ్యదాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం నేత్రే నమః. ఓం కుచ్చలంకా విదాహకాయ నమః. నమః. ఓం ఛాయాపహారిణే నమః. ఓం భూతేశాయ నమః. ఓం లోకేశాయ నమః. ఓం సద్గతి ప్రదాయ నమః. సంరక్తలోచనాయ నమః. తాపహర్త్రే నమః. ఓం భక్తాభయవరప్రదాయ.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని పెన్నానది ఉత్తర తీరాన స్వయంభూగా వెలిసిన శ్రీ మల్లికార్జున సమేత కామాక్షి అమ్మవారి ఆలయంలో మార్గశిర మాసం కృతికా నక్షత్రం సందర్భంగా కృతికా దీపోత్సవం వేడుకగా నిర్వహించారు. భక్తులు అశేషంగా పాల్గొని దీపోత్సవాన్ని వీక్షించి స్వామివార్లను దర్శించుకుని తరించారు. మార్గశిర మాసం కృతికా నక్షత్రం సందర్భంగా శ్రీ మల్లికార్జున సమేత కామాక్షి అమ్మవారి ఆలయంలో కృతికా దీపోత్సవం నిర్వహించారు. ఆలయ శిఖరంపై అఖండ దీపాన్ని ఉంచి పూజలు నిర్వహించి అఖండ దీపాన్ని వెలిగించి భక్తులకు దర్శనం కల్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని జ్యోతిని దర్శించుకున్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు.
నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వర
పార్వతీపతయే హర హర మహాదేవ. నక్షత్రం దేవమింద్రియం యస్య భాంతిరస్మయో యస్య కేతవః యస్యేమా విశ్వా భువనాని సర్వా.